Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ వీటికి సంబంధించిన కొన్ని విషయాల గురించి చర్చించుకుంటున్నాం కదా. అందులో భాగంగానే ఇవాళ కూడా మనం ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన భారతదేశంలో ఏ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు కానీ తీసుకురానటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రయోజనాలతో కూడినటువంటి ఒక కొత్త ప్లాన్ని తీసుకురావడం జరిగింది కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు. ఆ ప్లాన్ పేరు వచ్చి secure child secure child So ఈ ప్లాన్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏమిటి అని మనం చూద్దాం. ఇది జనరల్గా చెప్పాలంటే ఈ ప్లాన్ అటువంటిది వ్యక్తిగత ప్రమాద బీమా, అంటే పర్సనల్ యాక్సిడెంట్ సంబంధించినటువంటి ప్యాకేజ్ అనమాట ఇది. సో మనకి ఏదన్నా జరిగితే అప్పుడు ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి అనే దానితో ముడిపడి ఉంటుంది ఇది. సో ఒకసారి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏదైనా చూద్దాం. దీనికి ఎటువంటి అమౌంట్ అవన్నీ కూడా మీకు నేను క్లియర్గా లాస్ట్లో చెప్తాను. మీరు నాకు మెసేజ్ కానీ పెట్టినట్టయితే ఇంకా మీకు క్లియర్గా తెలియజేస్తాను. అయితే దాని బెనిఫిట్స్ గురించి మనం చూద్దాం ఫస్ట్ ఈ ప్లాన్లో. మొదటిది వచ్చి ఒకవేళ ఈ ప్లాన్ తీసుకున్న తర్వాత ఇది ఐదు సంవత్సరముల వ్యాలిడిటీ అయితే ఉంటుంది. అంటే మనం ఒకసారి తీసుకుంటే అది ఐదు సంవత్సరాలు అయితే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. ఆ ఐదు సంవత్సరాల లోపు మనకి ఏదైనా జరిగితే అనే దాని గురించి చర్చించుకుందాం. ఐదు సంవత్సరాల తర్వాత ఏమిటంటే మనం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యూల్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అది, ఓకేనా. సో ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ప్రీమియం మనం కట్టడానికి ఉంటుంది. సో మనం తీసుకున్నప్పుడు దాంట్లో ఫస్ట్ బెనిఫిట్ వచ్చి ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు మనం కనుక చనిపోయినట్లయితే, అంటే యాక్సిడెంటల్గా మనం ఏదైనా కనుక చనిపోయినట్లయితే మనం ఎంతకైతే మనం కట్టుకొని ఉంటామో యాక్సిడెంటల్ పాలసీ అనేటువంటిది అంత అమౌంట్ కూడా మనకి మన ఫ్యామిలీకి ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. అంటే ముప్పై లక్షల నుంచి మూడు కోట్ల రూపాయల వరకు ఉంది. ముప్పై లక్షలు, యాభై లక్షలు, కోటి, మూడు కోట్లు, ఈ విధంగా మనం మనకి నచ్చినంత మన స్తోమతను బట్టి మనం చేపించుకోవచ్చు. రెండోది వచ్చి ఒకవేళ మనకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు శాశ్వత అంగవైకల్యం కానీ లేదంటే శాశ్వత పాక్షిక అంగవైకల్యం కానీ ఏర్పడినప్పుడు అప్పుడు కూడా మనకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అది కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ వరకు సమ్ ఇన్సూర్డ్, అంటే మనం ఎంతకైతే చేయించుకొని ఉంటామో దానికి డబల్ అయితే కనుక వస్తుందని చెప్పేసి అంటున్నారు. అలాగే తాత్కాలికంగా పూర్తి వైకల్యం కనుక వచ్చినట్లయితే అప్పుడు కూడా మనకి వన్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ అనేటువంటిది ప్రతి వారం వస్తుంది. అంటే మనకి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది, అందులో మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, గాయాలయ్యాయి, దానికోసం మనం హాస్పిటల్లో కొద్ది రోజులు రెస్ట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే మనం ఎంతకైతే ఇన్సూరెన్స్ చేయించుకుంటామో దాంట్లో వన్ పర్సెంట్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది ప్రతి వారం మనకి ఇస్తారు. ఆ విధంగా ఎన్ని రోజులు ఇస్తారు అనేసి అంటే మనం అది కోలుకున్నంత వరకు, అది నెల, రెండు నెలల, మూడు నెలల డాక్టర్ చెప్తారు కదా, సో దాని ప్రకారం అన్ని రోజులు ఏదైనా డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి బెనిఫిట్ కూడా ఉంటుంది, ఎందుకంటే మనం బెడ్ పైన ఉన్నాం కాబట్టి. అలాగే ప్రమాదాల వలన తగిలి తగిలినటువంటి గాయాలు ఏవైతే ఉంటాయో వాటికి అయ్యేటువంటి చికిత్స కొరకు తక్కువలో తక్కువ అనుకుంటే మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అలాగే ఒకవేళ ఏదైనా ఫ్రాక్చర్స్ అయ్యాయి, ఏదైనా ప్రమాదం, యాక్సిడెంట్, మనం చెప్పుకుంటుందంతా కూడా మనం యాక్సిడెంటల్కి సంబంధించిన ప్యాకేజే కాబట్టి వాటి గురించే మాట్లాడదాం. యాక్సిడెంట్ అయింది, అందులో మనకి ఫ్రాక్చర్స్ బాగా కాళ్ళు కానీ చేతులు కానీ ఏవైనా సరే ఎరగడం జరిగిందనుకోండి, అప్పుడు ఎంత ఇస్తారనేసి అంటే ఒకటి నుంచి రెండు లక్షల రూపాయల వరకు డబ్బులు అయితే కనుక ఇస్తారు. అలాగే పిల్లల చదువు కోసం మనం పాలసీ చేసినాం, అయితే ఆ సమయంలో ఏదైనా జరిగింది, సో పిల్లల చదువుకి ఏదైనా డబ్బులు కావాలంటే అది కూడా ఇస్తారు. ఎలాగంటే అంటే జరిగినప్పుడు పిల్లలకి ఏదైనా ఉన్నారో వాళ్ళకి యాక్సిడెంట్ జరిగింది, ఇతనికి ఏదైనా అయ్యింది, సో అప్పుడు ఫ్యామిలీకి ఇచ్చేటువంటి బెనిఫిట్ డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు ఇస్తూ పిల్లల చదువు కోసం అని చెప్పేసి టెన్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్, అంటే మనం ఎంతకైతే చేయించుకుంటామో దాంట్లో పది పర్సెంట్ పిల్లల కోసం అని చెప్పేసి కూడా ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు చదువు కోసం అని చెప్పేసి. అలాగే మనకి ఏదన్నా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏదైనా గాయాలు కానీ లేదంటే ఆపరేషన్స్ కానీ ఏమైనా అయి ఉంటాయి కదా, సో వాటికి మళ్ళీ రీ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా రాడ్లు పెట్టారు, ఒక ఆరు నెలలకో మూడు నెలలకో మళ్ళీ రాడ్లు తీసి మార్చాలంటారు. సో అలాంటి వాటికి ఎటువంటి ఖర్చులో కూడా పది లక్షల రూపాయల వరకు కవరేజ్కి అయితే కనుక ఇస్తారు. అలాగే అగ్ని ప్రమాదాల కొరకు అంటే ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అప్పుడు కూడా మనకి టెన్ టు ట్వంటీ ల్యాక్స్ అయితే కనుక కవరేజ్ కింద ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకవేళ మనిషి కనుక తప్పిపోయాడు, ఏమయ్యాడో తెలియదు, బతికున్నాడో లేదు, చనిపోయాడో తెలియదు, ఏమైందో తెలియదు, సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా డబ్బులు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి చాలా బెనిఫిట్స్ అయితే కనుక ఉంటాయి. సో అది ఎంతెంత ఇస్తారు ఏమిటి వీటన్నిటికి సంబంధించిన ఇంకా ఫుల్ డీటెయిల్స్ కోసము మీకు నేను డిస్ప్లేలో నాకు సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇచ్చినాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ కనుక అయినట్లయితే, మెసేజ్ కనుక పెట్టినట్లయితే నేను మీకు తప్పకుండా దానికి సంబంధించినటువంటి సమాచారం ఏదైనా తెలియజేస్తాను. సో ఇందులో ప్యాకేజీలు, డబ్బులు అవన్నీ కూడా మీకు నేను అప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పినా కూడా కన్ఫ్యూజ్ అవుతారు. సో మనకి ముప్పై లక్షల రూపాయలు చేయించుకోవచ్చు, యాభై లక్షలు చేయించుకోవచ్చు, కోటికి మూడు కోట్ల రూపాయల వరకు కూడా మనం చేయించుకోవచ్చు. సో ఐదు సంవత్సరాలకు ఒకసారి. సో చాలా తక్కువ అమౌంటే పడుతుంది. సింపుల్గా చెప్పాలనుకుంటే నెలకి ఐదు వందల నుంచి మనం పెట్టుకునే కొద్దీ ఇంకా డబ్బులు పెరుగుతూ పోతుంది. అది మన ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం ఇలాంటి ప్లాన్ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్లో జనరల్గా ఇలాంటివి ఉండవు. అందులోనే యాక్సిడెంటల్ పాలసీలు అసలు ఇవ్వరు. యాక్సిడెంట్ పాలసీ అంటే ఏంటి, ఏదైనా జరిగి మనిషి చనిపోతే డబ్బులు ఇస్తాం, లేదంటే లేదు, అంతే అయిపోయింది. కానీ దీంట్లో చూడండి ఇంకా ఎన్ని బెనిఫిట్స్ పెట్టినారు. సో మెయిన్ ఇక్కడ ఏంటంటే పిల్లలకి సెక్యూర్ అవుతున్నారు. మనకి ఏదైనా జరిగితే పిల్లలకి డబ్బులు వస్తుంది, అంటే ఫ్యామిలీకి వస్తుందంటే పిల్లలకి వచ్చినట్టే కదా. అలాగే వాళ్ళ చదువు కోసంగా డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. సో మన పేరు పైన తీసుకుంటాం, కానీ మనకి ఏదైనా జరిగితే పిల్లలు సెక్యూర్ అవుతారు, ఫ్యామిలీ సేఫ్ సేఫ్గా ఉంటుంది. సో ఇందులో చాలా బెనిఫిట్స్ అయితే అనుకున్నాను. ఇంతవరకు ఏ హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల కానీ ఇలాంటి ప్లాన్ అయితే తీసుకురాలేదు. కాబట్టి మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మీకు డిస్కౌంట్ నెంబర్కి ఏదైనా కాంటాక్ట్ చేయండి, మీకు నేను పూర్తి సమాచారం అయితే అందిస్తాను. ఈ ప్లాన్ అనే కాదండి, మీకు ఎలాంటి హెల్త్ ఇన్సూరెన్స్ కావాలన్నా సరే మంచిది ప్లాన్గా సజెస్ట్ చేసి మీకు నేను హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్లు ఉంటాయి కదా, అలాంటివి కావాలన్నా సరే నేను ఇప్పించగలను. సో మీకు ఎవరికైనా సరే వాటిపైన ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, మీకు తప్పకుండా నేను పూర్తి సమాచారం అయితే అందిస్తాను.
ఇక మనం కువైట్కి సంబంధించిన అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే మనలో చాలామంది ఫ్రీ వైఫై అంటే చాలు వాడేస్తూ ఉంటాం. అయితే ఈ ఫ్రీ వైఫై వాడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్రముఖ బ్యాంకింగ్ సంస్థ అయినటువంటి గల్ఫ్ బ్యాంక్ ఏదైతే ఉందో వీళ్ళు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వీళ్ళు తెలియజేస్తుంది ఏమిటంటే, జనరల్గా ప్రస్తుతానికి ఏంటంటే వేసవి వేసవి కాలంలో కువైట్కి సంబంధించిన పౌరులు ఎక్కువ శాతం మంది బయట దేశాలకి అయితే వెళ్తుంటారు. ఆ కారణం చేత ఎయిర్పోర్ట్లో కూడా రద్దీ ఎక్కువగా ఉంటుంది. సో ఎయిర్పోర్ట్లో కానీ హోటల్స్లో కానీ అలాగే బహిరంగ ప్రదేశాల్లో కానీ ఎక్కడైనా సరే ఫ్రీ వైఫై అనేటువంటి దొరుకుతుంది మనకి. ఆ ఫ్రీ వైఫైని మనం యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ ఫ్రీ వైఫై అనేటువంటిది ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు మాత్రమే మనం యూజ్ చేసుకుంటే మంచిది, అనవసరంగా వాడకూడదు. ముఖ్యంగా మనం బ్యాంకింగ్కి సంబంధించినటువంటి ఏదైనా లావాదేవీలు జరుపుతున్నప్పుడు కానీ, లేదంటే మనం ఏదైనా బ్యాంకింగ్కి సంబంధించిన అప్లికేషన్ యూజ్ చేస్తున్నప్పుడు కానీ అలాంటి సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన డేటా మొత్తం కూడా ఆ ఫ్రీ వైఫై ఏదైతే ఉంటుందో దాని ద్వారా అవతల ఓనర్స్ ఎవరైతే ఉంటారో వారు డేటా అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో మన డేటా మొత్తం వాళ్ళు తస్కరించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వైఫై విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అంటున్నారు. అలాగే ఓటీపీల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మనం ఏదైనా ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు ఓటీపీ వచ్చిందంటే టక్కన అక్కడ ఓటీపీ అని రాగానే ఆ నెంబర్ ఎంటర్ చేసేస్తుంటాం. అది చాలా తప్పు. అది పైన నోటిఫికేషన్ వచ్చినప్పుడు దాన్ని చూసి ఎంటర్ చేయకుండా మీరు మెసేజ్లోకి వెళ్ళి ఆ మెసేజ్ ఓపెన్ చేసి ఒకసారి మెసేజ్ చదవండి. ఆ మెసేజ్ ఎక్కడి నుండి వచ్చింది, ఏ పర్పస్ కింద వచ్చింది, ఏంటనే డీటెయిల్స్ ఉంటాయి అక్కడ. సో ఈ ఓటీపీ మీకు పలానా దానికోసం వచ్చింది, పలానా ట్రాన్సాక్షన్ కోసం పలానా చోట నుంచి పంపిస్తుందని చెప్పేసి డీటెయిల్స్ ఉంటాయి. అప్పుడు మాత్రమే దాన్ని క్లియర్గా చదువుకొని ఎంటర్ చేయండి. ఎందుకంటే సైబర్ నేరగాలు కూడా ఆ విధంగా కొన్ని నోటిఫికేషన్స్ కింద ఓటీపీలు పంపిస్తూ ఉంటారు. మనం టక్కన కనుక ఎంటర్ చేస్తాం అనుకోండి, అది దేనికోసం వచ్చిందో మనం చూడం కాబట్టి అది వేరే దానికోసం వాళ్ళు ఉద్దేశించి పంపించుంటారు మనకి. దాన్ని ఎంటర్ చేసినప్పుడు మన దగ్గర ఉన్న డబ్బులు కావచ్చు, దాని డేటా కావచ్చు, వాళ్ళు తస్కరించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఓటీపీల విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. నా ఫోన్కి వచ్చిన ఓటీపీ కదా ఎంటర్ చేస్తానంటే అది దేనికి వచ్చిందో మీరు డీటెయిల్స్ చూడాలి కదా. డీటెయిల్స్ చూడకుండా జస్ట్ నోటిఫికేషన్ పైన ఓటీపీ అనగానే ఎంటర్ చేసేస్తుంటాం. అది చాలా తప్పు, అలా చేయకండి అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పేసి వైఫై మాత్రం ఎప్పుడు కానీ యూజ్ చేసుకోకండి. దాంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో గతంలో సంగతి వదిలేసండి. ఇప్పుడు ప్రస్తుతానికి సైబర్ నేరగాలు ఎక్కువ అయిపోయారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అది ఫ్రీ వైఫై అనేది మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు అవైలబిలిటీ ఉంటుంది. సో హోటల్లో కూడా ఫ్రీగా వస్తుంది అని చెప్పేసి వాడకండి. ఎయిర్పోర్ట్లో కానీ, బస్ స్టేషన్లో కానీ, అలాగే రైల్వే స్టేషన్లో కానీ, ఇంకా ఎక్కడైనా సరే మనకి ఫ్రీగా వస్తుంది అని అంటే మాత్రం యూజ్ చేయకండి. ఒకవేళ ఎవరైనా కావాలని సైబర్ నేరగాలు దాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఫ్రీగా కనెక్ట్ చేసుకున్న వాళ్ళందరి దగ్గర నుంచి డేటా కనె తీసుకోవచ్చేమో వాళ్ళు, చెప్పలేము. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రీ వైఫై యూజ్ చేసేటప్పుడు. జహరా పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీయుడు కంప్లైంట్ ఇచ్చాడు. తన దగ్గర నుంచి ఇద్దరు బిదున్ వ్యక్తులు రెండు వేల నాలుగు వందల దినార్లు తీసుకుని మోసం చేశారు అని చెప్పేసి. ఇంతకీ ఏమిటని చెప్పేసి మనం దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఆ ప్రవాసీయుడు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే, నాకు చాలా రోజులుగా ఇద్దరు బిదున్ వ్యక్తులతోటి పరిచయం అయితే అనుకుంది. ఆ పరిచయం కారణంగా ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేస్తారంటే నాతో ఒక బిజినెస్ ప్రపోజల్ ఇతనికి తీసుకురావడం జరిగింది. మనం ఒంటెలు పట్టు పట్టుకుందాం, ఆ ఒంటెలు పట్టుకున్న తర్వాత వాటిని మళ్ళీ తిరిగి మనం విక్రయిద్దాం, విక్రయించినప్పుడు వచ్చినటువంటి ఆ లాభాలు ఏవైతే ఉంటాయో ఆ లాభాల్లో మనం వాటా తీసుకుందాం అని చెప్పేసి వాళ్ళు ప్రపోజ్ చేశారు. అందుకు ఒంటెలు పట్టుకొని రావడానికి రెండు వేల నాలుగు వందల దినాలు డబ్బులు అయితే కనుక అడిగారు పెట్టుబడి కింద. సో వచ్చినటువంటి పెట్టుబడి పెట్టి వచ్చినటువంటి ఆదాయంలో తర్వాత మనం షేర్ అయితే కనుక చేసుకుందాం అని చెప్పేసి చెప్పారు. సో అది నమ్మి నేను వ్యామ్డ్ ద్వారా, బ్యాంకింగ్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆప్షన్ కదా వ్యామ్డ్, ఆ వ్యామ్డ్ ద్వారా రెండు వేల నాలుగు వందల దినాలు అయితే ట్రాన్స్ఫర్ చేశాను. ట్రాన్స్ఫర్ చేసినప్పటి నుంచి ఆ ఇద్దరు వ్యక్తులు నాకు ఫోన్ కాంటాక్ట్ సరిగ్గా లేరు. అలాగే డైరెక్ట్గా కలిస్తే కూడా వాళ్ళు సరైన సమాధానం చెప్పట్లేదు అని చెప్పేసి అతను కంప్లైంట్ ఇచ్చాడు. చివరిగా ఒకసారి కలిసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే అసలు కనపడనే కనపడట్లేదంటే ఎత్తికి ఎత్తికి పట్టుకుంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఇతనికి ఏంటంటే ఒంట్లు లేదు గింట్లు లేదు వెళ్ళవయ్య నువ్వెవరు, ఒంట్లు లేవు ఏమి లేవు, నువ్వెవరు అన్నట్టు మాట్లాడారంట, నీకు మాకు సంబంధం లేదు అన్నట్టు. దాంతో అతను లబోదిబోమంటూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. అయితే కంప్లైంట్ ఇచ్చినప్పుడు పూర్తి ఆధారాలతోటి కంప్లైంట్ ఇచ్చాడు. గతంలో ఇతను ఏదైతే వాళ్ళతోటి సంభాషించడం జరిగిందో, అలాగే ఏవైతే ట్రాన్సాక్షన్ చేశాడు కదా వ్యాముడ్ ద్వారా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేశాడు కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చాడు. ఇతను కనుక క్యాష్ ఇచ్చినంటే ఏం చేసేవాళ్ళం కాదేమో బహుశా, అది కొద్దిగా కష్టమయ్యేది కేసు ఛేదించడానికి. కానీ ఇక్కడ వ్యాముడ్ ద్వారా ట్రాన్సాక్షన్ చేశాడు, అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేశాడు కాబట్టి అక్కడ లావాదేవీ జరిగినట్టు బాగా ప్రూఫ్ ఇతనికి ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు కూడా దీనిపైన దాన్ని ఆధారంగా చేసుకుని కేసు ఇతనికి ముందు తీసుకెళ్తామని చెప్పేసి ప్రస్తుతానికి కేసు ఇతనికి నమోదు చేసుకున్నారు. దర్యాప్తు జరిపి అతనికి న్యాయం ఇతనికి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినట్లు ప్రస్తుతానికి మనకు తెలిసినటువంటి సమాచారం. Saudi Arabia vision two thousand thirty vision రెండు వేల ముప్పైలో భాగంగా కొన్ని కొత్త కొత్త మార్పులు ఇతనికి తీసుకొస్తుంది కదా. అందులో భాగంగా నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం, సౌదీ అరేబియాలో ప్రవాసీలు ఎవరైనా సరే సొంతంగా ఆస్తులు కలిగి ఉండడానికి అయితే కనుక రైట్స్ ఇస్తున్నట్లు సౌదీ అరేబియా ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకుంది. అంటే మనమైనా సరే డబ్బులు ఉంటే కనుక అక్కడ ఆస్తి కొనుక్కొని ఉండొచ్చు. సో అక్కడ తప్పనిసరిగా వేరే వాళ్ళు పేరు పైన ఉండాలి ఆస్తులు అంటలేదు, మీ ఓన్గా మీరు ఆస్తి అయితే కొనుక్కోవచ్చు. ఆ విధంగా అక్కడ కొత్తగా రూల్ అయితే కనుక తీసుకురాబోతుంది, జనవరి నుంచి అమల్లోకి రాబోతుందని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే ఇంకొకటి ఏంటంటే సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ఈ కార్మిక మార్కెట్ని ఏదైతే ఉందో దాన్ని ఆధునీకరించబోతున్నారు. అంటే కొత్తగా వర్గీకరణ అనేటువంటిది చేస్తున్నారు, వర్గీకరణ వ్యవస్థ. సో ఇది జూన్ పద్దెనిమిది నుంచి ప్రారంభమైంది, జూలై ఆరు వరకు కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు వరకు కొనసాగుతుంది. ఆగస్టు మూడు నుంచి ఇది అమల్లోకి వస్తుంది. సో ఈ కొత్త వర్గీకరణ వ్యవస్థ అనేటువంటిది అమల్లోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేసి అంటే సౌదీ అరేబియాకి వచ్చేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో అందులో కొత్త వీసా పైన వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ కొత్త వర్గీకరణ వ్యవస్థలోకి వస్తారని చెప్పేసి అంటున్నారు. అంటే ఆగస్టు మూడు పైన సౌదీ అరేబియాకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ వర్గీకరణ వ్యవస్థలోకి వస్తారంటే, సో అందులో కూడా ఆ వర్గీకరణ అనేటువంటిది కేటగిరీల వారీగా ఉంటుంది. సో అది ఎలా డివైడ్ చేస్తారంటే ఒకటి వచ్చి ఎడ్యుకేషన్, వాళ్ళు ఎలాంటి ఎడ్యుకేషన్ మీద వస్తున్నారు అంటే ఏ క్వాలిఫికేషన్ పైన వస్తున్నారు, అలాగే వాళ్ళు వస్తున్నటువంటి జాబ్ ఏదైతుందో అందులో ఎంత అనుభవం ఉంది, అలాగే అందులో వాళ్ళకి స్కిల్స్ ఎంత ఉన్నాయి, అంటే అందులో వాళ్ళకి నైపుణ్యం అనేటువంటిది ఎంత ఉంది, అలాగే వారు ఎంత జీతం పైన వస్తున్నారు, అలాగే వారి యొక్క వయసు ఎంత, వీటన్నిటిని బేస్ చేసుకుని వాళ్ళని వర్గీకరించడం జరుగుతుంది. ఈ విధంగా కొత్త విధానాన్ని ఏదైనా తీసుకొస్తున్నారు. సో సౌదీ అరేబియా కూడా గతంలో ఇప్పుడు దుబాయ్ ఏవైతే అనుసరిస్తుందో సేమ్ అదేవిధంగా సౌదీ అరేబియాలో కూడా కొత్త కొత్త మార్పులు అయితే వస్తున్నాయి. ఇవి ఆల్రెడీ సౌదీ అరేబియా అమలు చేస్తుంటే భవిష్యత్తులో మిగతా గల్ఫ్ కంట్రీస్ కూడా ఇవి అమలు చేయడానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఏదైనప్పటికీ సౌదీ అరేబియాలో మార్పు అయితే వస్తుంది. రెండు వేల ముప్పైలో భాగంగా చాలా మార్పులు ఇప్పటికే గతంలో తీసుకొచ్చారు. సో ఇంకా మార్పులు అయితే వస్తున్నాయి, భవిష్యత్తులో ఇంకా కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని జహరా ప్రాంతంలో పోగొట్టుకున్నాడని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక శ్రీనివాసులు సనిపల్లె అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే శ్రీనివాసులు సనిపల్లె అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి ఈ సమాచారం అందించగలరు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై రెండు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక మూడు వందల పన్నెండు పిల్స్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినారుల నాలుగు వందల ముప్పై రెండు పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినారుల నూట ఎనభై ఏడు పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త డిజైన్స్ తోటి ఆభరణాలు అయితే తీసుకురావడం జరిగింది. సో ఆ డిజైన్కి సంబంధించిన కొన్ని చిన్న చిన్న వీడియోలు కూడా మీకు నేను ప్లే చేస్తాను. అందులో లా చైన్స్ ఉన్నాయి, లాంగ్ చైన్స్ ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి, అలాగే వేలుకి తొడుక్కున్నటువంటి రింగులు ఉన్నాయి, గాజులు ఉన్నాయి. ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అన్నింటిలోనూ కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. సో మీరు ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే ఒక్కసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. మీకు తప్పకుండా ఆ మోడల్స్ అయితే నచ్చడానికి అవకాశం ఉంది అక్కడ. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, అప్పుడు మీకు కొద్దిగా డిస్కౌంట్గా లభించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.